హాయ్ హలో అండి అందరికీ, welcome back to my channel Rajani's dairy. ఈరోజు మన ఛానల్లో మనకెన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగించే కరివేపాకుతో పచ్చడి ఎలా చేయాలో తెలుసుకుందామా ఫ్రెండ్స్. దీనికోసం నేను తాజాగా ఉన్న కరివేపాకును ఇలా తీసుకుని శుభ్రం చేసి కడిగి ఆరబెట్టుకున్నాను. ఇప్పుడు ఈ కరివేపాకుని ఒక కప్పుతో కొలుచుకుంటున్నాను ఫ్రెండ్స్. 4 కప్పులు కరివేపాకు తీసుకుంటున్నాను. ఈ కప్పులో ఆకును వేసేటప్పుడు లోపలికి కొంచెం నొక్కుతూ నిండుగా కప్పు నిండుగా ఉండేలా తీసుకోవాలండి. ఇలా 4 కప్పులు కొలుచుకుంటున్నాను. ఇప్పుడు ఏ కప్పుతో అయితే కరివేపాకు తీసుకున్నానో అదే కప్పుతో అరకప్పు చింతపండు తీసుకుంటున్నానండి. ఇప్పుడు అదే కప్పుతో 2 కప్పులు వాటర్ తీసుకుని వాటర్ బాగా బాయిల్ అయ్యాక ఈ చింతపండు కడిగి అందులో వేసుకుంటున్నానండి. ఇలా ఇది కొంచెం సేపు ఉడికాక గ్యాస్ ఆఫ్ చేసుకుంటున్నానండి. ఇది కాస్త చల్లారాక వీడియోలో చూపిస్తున్నట్టుగా చింతపండును స్ట్రైనర్లో వేసి గుజ్జు తీసుకుంటున్నానండి. ఈ కరివేపాకులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ వల్ల, విటమిన్స్ వల్ల మనకు హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయండి. ఇది మన గుండె ఆరోగ్యానికి, జీర్ణక్రియ ఆరోగ్యానికి, జుట్టు నల్లగా ఉండడానికి ఉపయోగపడుతుందండి. కరివేపాకును మనం కర్రీస్లో, మనం చేసే రెసిపీస్లో మనం వాడుతూనే ఉంటామండి. కానీ దీన్ని అందరూ తీసి పక్కన పడేస్తూ ఉంటారు. దీనిని ఇలా పచ్చడిగా చేసి పెడితే అందరూ తింటారండి. ఇప్పుడు ఇది గుజ్జు తీసుకున్నాం కదండి, దీనిని గ్యాస్ మీద పెట్టి దగ్గర పడే వరకు ఉడికిస్తూ ఉండాలి. ఇది కాస్త చిక్కబడ్డాక తురిమి తీసుకున్న ఒక అరకప్పు బెల్లాన్ని నేను ఇందులో యాడ్ చేసుకుని ఒక 2-3 మినిట్స్ పాటు తిప్పి దీనిని దింపి పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్లు మెంతులు వేసి అవి కాస్త ఫ్రై అయ్యాక 2 స్పూన్ల వరకు ఆవాలను వేసుకుంటున్నానండి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక 2 స్పూన్ల వరకు జీలకర్రను, 6 స్పూన్ల వరకు ధనియాలను వేసి బాగా డ్రై ఫ్రై చేసుకోవాలండి. మంచిగా ఫ్రై అయ్యాక వీటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఆకు ఏ కప్పుతో కొలుచుకున్నామో అదే కప్పుతో నిండుగా ఎండుమిర్చి తీసుకుని ఇదే ప్యాన్లో వేసి డ్రై ఫ్రై చేసుకోవాలండి. మంట లో ఫ్లేమ్లో ఉంచుకుని ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. ఇవి కాస్త వేగాక ఇందులో పావు కప్పు వరకు క్రిస్టల్ సాల్ట్ తీసుకుని అది కూడా వేసి వేయించుకోవాలండి. ఇవి రెండు వేగాక వీటిని కూడా ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని కరివేపాకు వేసి వేయించుకుంటున్నానండి. మంటను మీడియం టు లో ఫ్లేమ్లో ఉంచుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలండి. ఈ కరివేపాకుని బాగా వేయించుకున్నాక గ్యాస్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుంటున్నానండి. ఇవన్నీ చల్లారాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న వాటన్నింటినీ మిక్సీ జార్లో వేసుకుని ఒక పెద్ద వెల్లుల్లి తీసుకుని వీటిని రేకలు చేసుకుని వేసుకుంటున్నానండి. వీటన్నింటిని ఇప్పుడు బాగా బ్లెండ్ చేసుకుంటున్నాను.
ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పొడిని ఉడకబెట్టి పెట్టుకున్న చింతపండు మిశ్రమంలో వేసి బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇదే జార్లో కరివేపాకును కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని మళ్ళీ దీనిని కూడా వేసుకుని కలుపుకుంటున్నాను. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకోవడమేనండి. దానికోసం నేను గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకుంటున్నానండి. కరివేపాకు ఏ కప్పుతో అయితే కొలుచుకున్నానో అదే కప్పుతో ఒక కప్పు ఆయిల్ పోసుకుంటున్నాను. నేను తాలింపు పెట్టడం కోసం పప్పు నూనె తీసుకుంటున్నానండి. పప్పు నూనె తీసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. తాలింపు కోసం నేను పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి తీసుకున్నానండి. ఎక్కువ రోజులు నిలవ ఉండాలంటే పచ్చిశనగపప్పు వేసుకోకండి. 6 నెలలు 8 నెలల వరకు నిలవ ఉండాలి అనుకుంటే పచ్చిశనగపప్పు వేయకండి. ఈ పచ్చిశనగపప్పు కొంచెం సేపు ఫ్రై అయ్యాక ఇందులో ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి ఒకదాని తర్వాత ఒకటి వేసి మంచి సువాసన వచ్చే వరకు వేయించుకుంటున్నానండి. ఇంకా ఎక్కువ రోజులు నిలవ ఉండాలి అనుకుంటే కప్పున్నర వరకు ఆయిల్ పోసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు ఇంగువ వేసుకుంటున్నానండి. ఇంగువ వేసుకోవడం వల్ల స్మెల్ బాగుంటుందండి. ఈ తాలింపు వేడి చల్లారాక అప్పుడు పచ్చళ్ళలో వేసుకుని కలుపుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడు వేయకూడదండి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. అంతేనండి, మన కరివేపాకు పచ్చడి రెడీ అయిపోయింది. దీని స్మెల్ చూస్తే ఎవరైనా వావ్ అనాల్సిందేనండి. ఇక దీన్ని ఇప్పుడు ఒక గ్లాస్ జార్లో తీసుకుని స్టోర్ చేసుకోవడమేనండి. ఈ వర్షాకాలంలో మన కుటుంబ ఆరోగ్యం మన చేతుల్లో ఉండాలంటే ఇలాంటి పచ్చళ్ళు ట్రై చేయాల్సిందేనండి. మరి తప్పకుండా ట్రై చేస్తారుగా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.